ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. బంధువులందరికీ మా నమస్సుమాంజలు. మా స్పేస్లో తెలుగు సాంప్రదాయాలు, పూజలు, వాటి పండగలు, వాటి యొక్క విశిష్టత గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అదే తరుణంలో ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో వస్తున్న అన్ని పూజలు, వ్రతాల గురించి ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వస్తున్నాం కదా. అదే తరుణంలో నేడు శ్రీకృష్ణాష్టమి యొక్క విశిష్టత గురించి, పూజా విధానం గురించి, shrikrishna లీలల గురించి కొద్దిగా స్మరించుకుందాం. మనం పూజలు, వ్రతాలు, విశిష్టత గురించి అన్నీ మాట్లాడుకుంటూ దేవీ దేవతల గురించి, వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటాం. మరి శ్రీకృష్ణుడి గురించి చెప్పాలంటే శ్రీకృష్ణుడిని దేవుడి కన్నా కూడా మన హైందవ సాంప్రదాయంలో తల్లులు బాలకృష్ణునిగా, చిన్నవారు చిలిపి కృష్ణునిగా, స్త్రీలు గోపికా వల్లభునిగా కొలుస్తూ ఉంటారు. పెద్దలు గీతకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపంలో కొలువై మన ఇంటి వాడిగా నివసిస్తూ ఉంటాడు శ్రీకృష్ణుడు తప్ప ప్రత్యేకంగా ఆయన్ని భగవన్నారాయణుడిగా కొలిచే వాళ్ళకన్నా కూడా మన ఇంటి బిడ్డగా కొలిచే వాళ్ళే ఎక్కువ అని చెప్పాలి. అష్టమి అంటే ఆ కృష్ణుని యొక్క పుట్టినరోజు కదండి. మరి మన ఇంట పుట్టిన బిడ్డ యొక్క పుట్టినరోజు ఎంత ఘనంగా జరుపుకుంటాం. అటువంటి శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణుని యొక్క పుట్టినరోజుని మరింత ఘనంగా జరుపుకోవాలి కదా. అందుకే కృష్ణాష్టమి రోజున రోహిణీ నక్షత్రంలో జన్మించినటువంటి shrikrishna పరమ బ్రహ్మని ఏ విధంగా కొలుస్తారు, పూజా సాంప్రదాయాలు ఏ విధంగా ఉన్నాయనేది మనం ఇప్పుడు కొంచెం వాటిని మననం చేసుకుందాం. పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు srikrishnajanmashtami వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా కూడా Janmashtami లేదా Gokulashtami వేడుకల్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. చెప్పుకున్నాం ఏంటండి ముందే, కృష్ణుడంటే దేవుడే కాదండి, మన ఇంటి బిడ్డగా కొలుచుకుంటూ ఉండడం అనేది మన సాంప్రదాయంగా వస్తుంది. ఈ సాంప్రదాయం భారతదేశం వరకే లేదండి, ప్రపంచవ్యాప్తంగా కూడా iskcon లాంటి సంస్థల వల్ల నేడు ప్రపంచవ్యాప్తంగా కూడా శ్రీకృష్ణుడిని కొలుస్తూ ఉన్నారు. ఆయన యొక్క మహిమల గురించి చర్చించుకుంటూ ఉన్నారు. అటువంటి బాలకృష్ణుని యొక్క అష్టమి వేడుకలు అనేది ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ ఉన్నారు నేడు.
వేణుమాధవుడు లోకానికే గురువు అండి. అందుకే జగద్గురువుగా కీర్తింపబడ్డాడు. గీతను బోధించి లోకాల్లో ఉండే ప్రతి ఒక్కరికి దారి చూపించి మార్గనిర్దేశకుడయ్యాడు. చిన్నతనంలోనే కన్నయ్య అల్లరి పిల్లాడిగా తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని వివరించాడు. వెన్న దొంగగా మారి గోకులాలతో పాటు అందరి మనసులను దోచుకున్నాడు అంటారు శ్రీకృష్ణుడిని. శ్రీకృష్ణుడిని తెలియని వాళ్ళు దొంగ అంటారు కదండి. ఆయన దొంగ అంటే ఆయన దొంగిలించింది ఆస్తులో ఇంకోటో కాదండి, మనసుల్ని దొంగిలించాడంట. ప్రతి ఒక్క భక్తుడి యొక్క మనసుని, గోపులికల యొక్క మనసుల్ని దొంగిలించాడంట. వెన్న దొంగ వెన్నని మాత్రమే దొంగిలించలేదండి, మన భక్తిని కూడా దొంగిలించాడు అని చెప్తారు. బాలికుడిగా, సోదరునిగా, అసురు సంహారకునిగా, ధర్మ సంరక్షకుడిగా ఎన్నో పాత్రలు పోషించాడు కన్నయ్య. ఎన్ని పాత్రలు పోషించినా కూడా అంతా లోక కళ్యాణం కోసమే కదండి చేసింది. అందుకే కన్నయ్యని అందరూ బాగా ఇష్టపడతారు. అందుకే srikrishnaashtami వస్తుందంటే చాలు దేశవ్యాప్తంగా కూడా సందడి నెలకొంటుంది. ఈ పవిత్రమైన రోజున మన ఇంట పుట్టిన చిన్నారులు ఎవరైతే ఉంటారో వారిని శ్రీకృష్ణునిగా అలంకరించి ఆయనలో శ్రీకృష్ణుడిని చూసుకుంటూ ఉంటాం. ఆ చిన్ని చిన్ని బిడ్డల్ని చక్కగా గోపికగానో కృష్ణునిగానో అలంకరించి ఆ ముద్దు ముచ్చట్లలో శ్రీకృష్ణుడినే మనం పెంచాము అనే ఆనందాన్ని అందరూ కూడా పొందడానికి ఇష్టపడుతూ ఉంటారు. srikrishnaashtami రోజున బాలకృష్ణుణ్ణి ఆరాధించాలి అని చెప్తాయి వేదాలు. కృష్ణుణ్ణి ఆరాధించినటువంటి వారికి కృష్ణుని యొక్క అనుగ్రహం వలన శుభాలు కలుగుతాయని చెప్పబడుతూ ఉన్నది. కృష్ణుణ్ణి ఏ విధంగా ఆరాధించాలయ్యా అంటే కృష్ణుణ్ణి బాలకృష్ణుడిగానే ఆరాధించాలండి. ఎందుకంటే చిన్నపిల్లవాడిగా పుట్టాడు కదండి కన్నయ్య. పుట్టినరోజు పుట్టినరోజు అంటే చిన్నపిల్లవాడిగానే ఉంటాడు కాబట్టి బాలకృష్ణుడిగానే పూజించాలి అని చెప్తాయి వేదాలు. అందుకనే పొద్దున్నే తెల్లవారుజామునే అభ్యంగన స్నానం ఆచరించి చిన్నపిల్లల పాదాలు మన ఇంటిలోకి నడిచి వస్తున్నట్టుగా పాదముద్రలు వేసుకొని కృషి శ్రీకృష్ణుని యొక్క విగ్రహానికి, బాలుని బాలకృష్ణుని యొక్క విగ్రహానికి కానీ పటానికి కానీ పూజ నిర్వహించాలండి. అలాగని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహించి పాలు వెన్నని నైవేద్యంగా పెడితే ఆయన అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేదాలు వల్లిస్తూ ఉన్నాయి.
కృష్ణాష్టమి రోజున బాలకృష్ణుణ్ణి ఆరాధించిన వాడికి సకల శుభాలు కలుగుతాయని, వాళ్ళ యొక్క సకల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెబుతూ ఉంటారు. మరి ఈ పవిత్రమైన రోజున శ్రీకృష్ణుణ్ణి ఏ విధంగా పూజించాలి, ఏ రోజు ఏ ముహూర్తాన ఇది జరుపుకోవాలి అనుకునే వాళ్ళ కోసం సవివరణతో చెప్తాం. దేవకీ వసుదేవులకి శ్రావణ మాసంలో వచ్చిన కృష్ణపక్షంలో అష్టమి నాడు అర్ధరాత్రిన శ్రీకృష్ణుడు జన్మించాడు అని చెప్తారు. అదేవిధంగా ప్రతి శ్రావణ మాసంలో కూడా కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి రోజునే కృష్ణాష్టమిని జరుపుకుంటూ ఉంటారు. ఈ ఏ విధంగా జరుపుకోవాలి అంటే తెల్లవారుజామునే అభ్యంగన స్నానం ఆచరించి ఇల్లంతా శుభ్రపరచుకొని చిన్నపిల్లల పాదముద్రల్ని మన ఇంటిలో శ్రీకృష్ణుడిని విగ్రహాన్ని ఎక్కడైతే పూజలో పెడతారో అక్కడి వరకు అడుగులు వేస్తూ ఆ అడుగుల చుట్టూ పూలతో అర్చన చేస్తూ స్వామివారికి చక్కగా వెన్న పాలుతో నైవేద్యాన్ని సమర్పించి పూజ చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి అని చెప్తూ ఉంటారు. కర్త అయిన మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా అవతరించిన రోజే srikrishnajanmashtami. ఇదే శ్రీకృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమిగా, Gokulashtamiగా లేదా అష్టమి రోహిణిగా కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. ఈరోజు ఉట్ల పండగ కూడా జరుపుకుంటూ ఉంటారు. ఏమిటయ్యా ఉట్ల పండగ అంటున్నారు, అది ఏమిటి అనుకుంటున్నారా? శ్రీకృష్ణుడు తన బాల్యంలో తన తోటి స్నేహితులతో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఇళ్లల్లో అప్పట్లో పాలు పెరుగు అన్నీ కూడా ఉట్ల మీద పెట్టేవాళ్ళండి. అంటే తాడుతో కటువంటి ఒక చిన్న ఉయ్యాల లాంటి దాని మీద ఈ కుండల్ని పెట్టేవాళ్ళంట. అది కింద ఉంటే చీమలు పట్టో ఇంకోటి పాడైపోతాయి, పిల్లలకి ఎవరికి అంతకుండా ఉండాలని కొంచెం ఎత్తులో కట్టేవాళ్ళంట. అలా కట్టిన వాటిని తన స్నేహితులతో కలిసి వాళ్ళ భుజాలపైన కూర్చొని ఆ కుండల్ని పగలగొట్టి ఈ పాలుని వెన్నని దోచుకునేవాడంట శ్రీకృష్ణుడు. అదే రీతిన ఈ రోజున కూడా ఆ ఉట్ల పండగని జరుపుకుంటూ ఉంటారు. పిల్లలు హుషారుగా ఆ కుండల్ని పగలగొట్టి ఉట్ల పండగ జరుపుకోవటం అనేది ఒక ఆచారంగా వస్తూ ఉన్నది.
ముందుగా మనం చెప్పుకున్నట్టుగా తెల్లవారుజామునే శ్రావణ మాసం రోజు కృష్ణపక్ష అష్టమి తిథిన రోహిణీ నక్షత్రం ఉన్న రోజున srikrishnajanmashtamiని జరుపుకుంటూ ఉంటారని చెప్పుకున్నాం కదా. చక్కగా ఇంటికి ముగ్గులు అలంకరించుకొని మంచిగా అలుక్కొని శుభ్రపరచుకొని ఒక చక్కని వస్త్రం పరుచుకొని దానిపైన బియ్యం వేసుకొని దానిపైన శ్రీకృష్ణుని యొక్క బాలకృష్ణుని యొక్క మూర్తి కానీ పటాన్ని కానీ ప్రతిష్ఠించుకొని అక్కడ చక్కగా పూజ నిర్వహించుకోవాలండి. ఆ పూజ ఏ విధంగా నిర్వహించుకోవాలంటే కృష్ణాష్టకం తెలుసు కదండి, శ్రీకృష్ణాష్టకాన్ని చదువుకొని శ్రీకృష్ణుని యొక్క పూజని నిర్వహించుకోవాలి అని చెప్తారు. మరి నిర్వహించుకుంటారు, అన్నీ చేసుకుంటారండి, అందరికీ నైవేద్యాలు ఇవన్నీ పెడతాం దేవీ దేవతలకి. అదేవిధంగా శ్రీకృష్ణుడికి కూడా పెట్టాలి అంటే శ్రీకృష్ణునికి ఒక ప్రత్యేకత ఉందండి. ఆయనకి ఏమిటయ్యా ప్రత్యేకత అంటే, మీరు అందరి దేవీ దేవతలకు పెట్టినట్టుగా అన్ని రకాల నైవేద్యాలు ఆయనకు అవసరం లేదు. ఆయనకి మీరు ఇది ఏది పెట్టినా పెట్టకపోయినా అటుకులు పాయసం కానీ పాలు కానీ వెన్న కానీ పెడితే ఎంతో సంతుష్టుడవుతాడంట. అందుకే శ్రీకృష్ణాష్టమి రోజు తప్పకుండా కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు పూజ చేసుకున్న తర్వాత ఆయనకి కొద్దిగా వెన్నని చక్కని పాలని నైవేద్యంగా పెట్టాలి అంటారు. ఈ విధంగా కుచేలుడికి సర్వసి అష్టైశ్వర్యాలు కల్పించినటువంటి శ్రీకృష్ణ పరబ్రహ్మకి కుచేలుడు ఏమిచ్చాడయ్యా అంటే అటుకులు తినిపించాడంట. అంటే శ్రీకృష్ణుడికి అటుకులు అన్నా కూడా పరమప్రీతి అని చెప్తారు. అందువల్ల ఈ రోజున కొద్దిగా అటుకులు బెల్లం కానీ అటుకులతో చేసిన పాయసం కానీ నైవేద్యంగా పెట్టచ్చు. ఇక నారాయణుడు అష్టోత్తర శతనామావళి కానీ శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళి కానీ జరిపించుకొని నైవేద్యాన్ని నివేదించుకొని అందరూ కూడా చక్కగా నైవేద్యాన్ని స్వీకరించాలి. మీ ఇంట్లో ఎవరన్నా చిన్నపిల్లలు ఉన్నట్టయితే వారిని కూడా శ్రీకృష్ణుడిగా భావించి శ్రీకృష్ణునిలాగా అలంకరించి వారికి పూజ జరిపించినా కూడా మీకు సుఖ సంతోషాలు కలుగుతాయి అని చెప్తూ ఉంటారు. అందరైతే బాలకృష్ణుడు కదండి, బాలకృష్ణుణ్ణి చక్కగా ఒక ఉయ్యాలను అలంకరించి ఆ ఉయ్యాలలో శ్రీకృష్ణ పరబ్రహ్మ మూర్తిని ఉంచి దానికి చక్కగా పూజ నిర్వహించి ఆయనకి నైవేద్యాలన్నీ పెట్టి మంచి పాటలతో సంకీర్తనలతో ఆ ఉయ్యాలని ఊపుతూ శ్రీకృష్ణుణ్ణి చక్కగా జోలపాటలు పాడుతూ సంకీర్తన జరిపిస్తూ ఉంటారు. ఈ విధంగా కూడా ఆయనకి పూజ నిర్వహిస్తూ ఉంటారు. ఇవన్నీ అయిన తర్వాత సాయంత్రం పూట ఉట్లు కట్టి ఊళ్ళో ఉన్న పిల్లలతో సరదాగా ఆ ఉట్లు కొట్టే కార్యక్రమం అనేది నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ విధంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. కృష్ణునికి అత్యంత ప్రీతికరమైనది ఇంకోటి ఉందండి. ఈ రోజు మీరు ఏ విధంగా పూజించినా కానీ కృష్ణాష్టమి రోజు మర్చిపోకుండా శ్రీకృష్ణుడికి తులసితో తప్పక పూజ నివేదించాలి అని చెప్తారు. ఆయనకి ప్రసాదం నివేదించేటప్పుడు కానీ, ఆయనకి మాల వేసేటప్పుడు కానీ అందులో తులసి ఉండేటట్టు చూసుకోవటం తప్పనిసరి అండి. ఎందుకంటే కృష్ణుడికి అత్యంత ప్రీతికరమైనది ఏమిటయ్యా అని చెప్తే, ఒకటి తులసి, రెండు వెన్న, మూడు నెమలి పింఛం. ఇవి ఉంటే చాలు శ్రీకృష్ణుడి రూపాన్ని మనం ఊహించుకోవచ్చు. అంతటి ప్రీతికరం అంట ఇవి మూడంటే ఆయనకి. అందుకనే ఆయనకి మీ ఇంట్లో నెమలి పింఛం కానీ ఉంటే అలంకరణలో నెమలి పింఛాన్ని వినియోగించండి. ఇంకా తులసి పత్రంతో పూజ జరిపించండి. మీరు పెద్ద పెద్ద పూలదండలు ఇవన్నీ ఎన్ని వేసినా కూడా ఒక తులసాకు అన్నిటికన్నా ఎక్కువగా భావిస్తాడంట శ్రీకృష్ణుడు. అందుకే తులసితో మాల కానీ తులసితో అర్చన కానీ జరిపించండి. మూడు, ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటి వెన్న, అటుకులు, బెల్లంతో నైవేద్యాన్ని నివేదించండి. ఇవి కానీ చేస్తే మీ ఇంటి సిరి సంపదలు నిండి అష్టైశ్వర్యాలతో తలతూగుతారు అని చెప్తూ ఉంటారు. శ్రీకృష్ణుడి జన్మరహస్యం గురించి చెప్పుకుందాం. భాగవతం ప్రకారం పరమరాక్షసుడైన కంసుడు చెల్లెలు దేవకి. తనకి దేవకి అంటే ఎంతో ప్రేమంట కంసునికి. చక్కగా అల్లారుముద్దుగా పెంచుకొని వసుదేవునితో వివాహం జరిపించి అత్తారింటికి పంపే ఏర్పాట్లు చేస్తుండగా అశరీరవాణి ఆకాశం నుంచి వినిపిస్తూ, ఓరి కంస, ఇంత ప్రేమగా నువ్వు చూసుకుంటున్న ఆ దేవకి అష్టమ గర్భం వల్లే నీకు మరణం సంభవిస్తుంది అని చెప్తుంది. అప్పటి వరకు ఎంతో ప్రేమగా చూసినటువంటి చెల్లెలి మీద ఒక్కసారిగా ఆయన రాక్షసత్వాన్ని చూపిస్తూ పరమ ఉగ్రుడైన కంసుడు చెల్లిని బావిని ఇద్దరినీ కూడా కారాగారంలో బంధించాడంట. అలా కారాగారంలో బంధించడమే కాకుండా వాళ్ళకి పుట్టినటువంటి ప్రతి సంతానాన్ని కూడా సంహరిస్తూ వచ్చాడంట కంసుడు. ఆ విధంగా ఎనిమిది మందిని చంపితే దానికి చావనేదే లేదు అని భ్రమించాడు కంసుడు.
తన ఒకడు తలిస్తే విధి ఒకటి తలుస్తుంది కదండి. విధిని ఎదిరించటం ఎవరి తరం చెప్పండి? ఎంతటి దేవుడే ఎదిరించలేడంటారు విధిని, మరి కంసుడు ఎదిరించగలడా? అందుకే ఎంతమందిని చంపినా కూడా తన చావు అనేది చక్కగా పెరిగి సంహరింపబడ్డాడు కంసుడు. అందుకే విధిని ఎవరూ ఎదిరించలేరు. మాకు అవి తెలుసండి, ఇవి తెలుసండి, మేము తపస్సులు చేసాం, మేము అవి పరిహారాలు చేసాం, ఇవి పరిహారాలు చేసాం, మా దోషాలన్నీ తొలగిపోయాయి అనుకుంటారు. అదంతా కేవలం మిథ్య భ్రమ మాత్రమే. విధిని ఎవరూ ఎదిరించలేరండి. కాకపోతే మన మనశ్శాంతి కోసం మనం జరిపించుకునేది ఏవైనా కూడా ఆ నిమిషానికి మనకి శాంతిని కల్పిస్తాయి తప్ప కలిగే కలగక మానవు అంటారు. అదేవిధంగా కంసుడు ఇంతమందిని చంపి ఇంత రాక్షసత్వాన్ని ప్రవేశపెట్టినా కూడా ఆయన చావుని తప్పించుకోలేకపోయాడు. కారాగారంలో జన్మించినటువంటి శ్రీకృష్ణుడు వసుదేవునికి కనిపించి ఆయనని యశోదాదేవి దగ్గరికి చేర్చమని చెప్పాడు. చూశాడా అండి ఎంత అదృష్టవంతురాలో యశోద. ఆయన జన్మించింది దేవకికైనా కూడా ఆయన్ని పెంచి పెద్ద చేసే బాధ్యత అంతా కూడా యశోదాదేవి తీసుకుందంట. ఆ యశోద దగ్గర పెరిగినటువంటి వాసుదేవుడు పెద్దయిన తర్వాత కంసుణ్ణి సంహరించాడు అని చెప్తుంది భాగవతం. అలా ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కంసుడు తన చావుని జయించలేకపోయాడు. ఆయన చంపడం కోసమే జనించాడు అంటారు శ్రీకృష్ణ పరబ్రహ్మ. ఏ విధంగా జరిగిందయ్యా అంటే, ఏడుగురు చిన్న ఏడుగురు చిన్నారిని కోల్పోయినటువంటి దేవకి ఎనిమిదోసారి గర్భం దాల్చిందంట. ఆ బిడ్డ తన అంతు చూస్తాడని కంసుడికి ముందుగానే తెలుసు కాబట్టి కారాగారం వద్ద భద్రతను మరింత పటిష్టం చేశాడంట. నెలలు నిండిన దేవకి శ్రావణ మాసంలో కృష్ణపక్ష అష్టమి నాడు రోహిణీ నక్షత్రం వేళ అర్ధరాత్రిన శ్రీకృష్ణుణ్ణి జన్మించాడు. తనని ఎలాగైనా రక్షించాలనుకుంటారు దేవకి వసుదేవులు. అదే సమయాన ఆ విష్ణుమూర్తి ఒక చిన్నారి రూపంలో ప్రత్యక్షమై ఏం చేయాలో వివరించాడంట. వెంటనే వాసుదేవుని సంకెళ్ళన్నీ తెగిపోయాయి. కారాగారం తలుపులు తెరుచుకున్నాయి. సైనికులు సొమ్మసిల్లి పడిపోయారు. ఆ బాలకృష్ణుని వసుదేవుడు బుట్టలో నిద్రపుచ్చి రేపల్లెకి బయలుదేరాడు. అప్పుడు దారిలో కుండపోత వర్షం కురుస్తుంటే కన్నయ్యపై వర్షపు చినుకులు పడకుండా ఆదిశేషుడు పడగవలే మారి గొడుగుగా పడతాడంట. ఆ విధంగా వసుదేవుడు ఆ నీటిలోనే అలా తీసుకుని వెళ్ళాడు. యమునా నది దాటుతుంటే రేపల్లి చేరుకుంటే యమునా నది కూడా వారికి ఎటువంటి ఇబ్బంది కల్పించకుండా ఉండాలనే ఉద్దేశంతో రెండుగా చీలి దారి ఇచ్చిందంట వసుదేవుడికి.
కుండపోత వర్షం కురుస్తూ ఉంటే ఆ శ్రీకృష్ణుడు చిన్న బిడ్డగా ఉన్నాడు కదండి, ఆ వర్షం నీళ్లతో ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో వాసుకి తన పడగనే గొడుగుగా మార్చి వసుదేవుడి వెంట రేపల్లెకి బయలుదేరి వెళ్ళిందంట. రేపల్లెలో యాదవరాజైన నందుని భార్య యశోద ఆడపిల్లకి జన్మనిచ్చింది. అది గమనించిన వసుదేవుడు కన్నయ్యని యశోద పక్కన పడుకోబెట్టి ఆ ఆడపిల్లని తన చేతిలోకి తీసుకుని అక్కడి నుంచి తిరిగి కారాగారానికి వచ్చాడంట. అప్పుడు తన సంకెళ్ళు వాటికి అవే పడతాయి. భటులు మేల్కొంటారు. పసిబిడ్డ ఏడుపులు వినగానే కంసుడికి సమాచారం చేరవేశారు. అలా వచ్చిన కంసుడు వాళ్ళకి పుట్టింది ఆడబిడ్డని తెలిసి కూడా అష్టమ సంతానం వల్లే మరణం సంభవిస్తుందని ఆ ఆడబిడ్డను సంహరించడానికి ప్రయత్నించాడు అని చెప్తారు. ఆకాశవాణి చెప్పిన ప్రకారం మగబిడ్డ పుట్టాలి, ఆడపిల్ల పుట్టిందని తన వల్ల కంసుడికి ఎలాంటి ప్రమాదం ఉండదని దేవకి ఎంత బతిమాలినా కంసుడు పట్టించుకోకుండా చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆ పాప యోగమాయగా మారి కంసుడు దొరకకుండా పైకి ఎగిరి నిన్ను చంపేవాడు పుట్టాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది. మరోవైపు రేపల్లెలో సందడి ఇంట మగబిడ్డగా జన్మించడంతో రేపల్లెలో పెద్ద ఉత్సవం జరిపించారు. ఆ ఉత్సవాన్నే Gokulashtami గా ప్రసిద్ధిగాంచి ఈ రోజుకి కూడా మనం శ్రీకృష్ణాష్టమిగా జరుపుకుంటూ ఉన్నాం. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎంతో భక్త సులభుడు. భక్తులందరి హృదయాల్లో నివసించే ఆ శ్రీకృష్ణుడికి ఇష్టమైనవి కూడా కొన్ని ఉన్నాయంటారు. మరి వాటి గురించి కూడా మనకు తెలుసుకోవాలి కదండి. మనందరికీ శ్రీకృష్ణుడు అంటే ఇష్టం. మరి శ్రీకృష్ణుడికి ఇష్టమైనవి ఏమిటో తెలుసా? మొదటిగా చెప్పుకోవాల్సింది నెమలి పింఛం అండి. చిన్నపిల్లగాడప్పటి నుంచి కూడా యశోదాదేవి నెమలి యొక్క పింఛాన్ని ఆయనకి అలంకరించేదంట. అందుకని మొదటిగా శ్రీకృష్ణునికి ఇష్టమైన వాటిల్లో అత్యంత ఇష్టమైనది ఏమిటయ్యా అంటే నెమలి పింఛం అని చెప్తారు. అందుకే ఈరోజు నెమలి పింఛంగానే దొరికితే శ్రీకృష్ణుని అలంకారార్థం తప్పకుండా వినియోగించాలి. ఇక రెండోది వేణుగాన ప్రియుడు శ్రీకృష్ణుడు. ఎప్పుడూ కూడా వేణువుని చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఆ వేణుగానంతోటే అందరినీ తన్మయత్వంలో ముంచుతాడు ఆ మాయలవాడు అని చెప్తారు. అందుకని వేణుకు వేణువుని కూడా శ్రీకృష్ణుడి పూజలో వినియోగిస్తే ఆయన పరమ సంతోషంతో మనల్ని ఆశీర్వదిస్తాడు అని చెప్తారు. ఆ తర్వాత చెప్పుకోవాల్సింది ఏమిటయ్యా అంటే, మీరు ఏ పుష్పాలతో, దేంతో, వెండితో, బంగారంతో, దేంతో అలంకరించినా, దేనితో పూజించినా కృష్ణునికి అత్యంత ఇష్టమైనది ఏమిటయ్యా అంటే తులసీ పత్రం.
తప్పకుండా కూడా ఈ శ్రీకృష్ణాష్టమి రోజు తులసి మాలతో కానీ తులసాకులతో కానీ ఆయన్ని అలంకరించాలి అని చెప్తారు. ఇక అలాగే ఆయనకి ఇష్టమైన నైవేద్యాల గురించి మనం చెప్పుకున్నాం కదండి. చక్కగా ఆవు పాలంటే ఎంతో ఇష్టపడతాడంట శ్రీకృష్ణుడు. అప్పుడే పితికిన పాలు దొరికితే ఇంకా సంతోషం, లేదనుకుంటే మీకు దొరికినటువంటి చక్కని పాలని ఆయనకి నైవేద్యంగా పెట్టండి. శ్రీకృష్ణాష్టమి వస్తుందంటేనే ఒక రెండు మూడు రోజుల నుంచి పాలల్లో వెన్నని తీసి, మీగడని తీసి వెన్నగా మార్చుకొని ఆ వెన్నని చక్కగా దాచిపెట్టుకొని ఉంచుకోండి. ఎందుకంటే కృష్ణుడికి మీరు ఎన్ని నైవేద్యాలు పెట్టినా కూడా ఆయనకి కొద్దిగా వెన్నలో పంచదార కలిపి తినిపిస్తే అంతకన్నా ఆయనకి ఇంకా ఎన్ని నైవేద్యాలు పెట్టినా అవన్నీ అవసరం లేదు అంటారు. అందుకని వెన్నని నైవేద్యంగా ఆయనకి ఆరగింపజేయండి. అలాగే కుచేలుడంతటి వాడికే శ్రీకృష్ణుడు ఆయన ఇచ్చిన అటుకులతో సంతృప్తి చెంది అష్టైశ్వర్యాలు కలిగించాడు అంటారు. కుచేలుడంటే ఆయన దగ్గర ఏమీ లేదంటండి. కృష్ణుడికి మిత్రుడు, ఆయన్ని కలవటమే ఆయనకి ఎంతో గొప్ప. మరి అటువంటి వాని దగ్గరికి, రాజు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో వెళ్ళకూడదు కదా. అలాగని వాళ్ళ ఆవిడ ఒక అటుకుల మూట కట్టి పంపించిందంట. కానీ శ్రీకృష్ణుడి ముందు అటుకుల మూట తీసి ఏమిస్తాడు? ఆయన దగ్గర లేనిదంటూ లేదు, అన్నీ ఉన్నాయి. అటువంటి వాడికి ఈ అటుకులు ఒక లెక్క అని చెప్పేసి భావిస్తున్న తన మిత్రుడిని చూసి శ్రీకృష్ణుడు నా కోసం తీసుకొచ్చిన అటుకుల్ని ఇవ్వమని అడిగాడంట. ఎప్పుడైతే ఈ కుచేలుడు అటుకుల్ని ఇచ్చాడో ఆయన ఇచ్చిన అటుకుల్ని ఒక్కొక్క పిరికెడు శ్రీకృష్ణుడు తీసుకొని తన నోట్లో వేసుకుంటూ ఉంటే తనకి అష్ట ఐశ్వర్యాలు అన్నీ లభించాయంట. చూశారా, అంతటి పవిత్రమైనది అటుకులు. అందుకని ఈరోజు నైవేద్యాల్లో తప్పకుండా కొద్దిగా అటుకులు బెల్లం కూడా ఉండేటట్టుగా చూసుకోండి. ఈ విధంగా కృష్ణాష్టమి రోజు చక్కగా శ్రీకృష్ణునికి పారిజాత పువ్వులండి. ఇంకోటి ఏమిటయ్యా అంటే పుష్పాల్లో కానీ పారిజాత పువ్వులని ఉంటాయి. ఎర్రటి కాండంతో చక్కగా తెల్లగా పూలు పూస్తాయి అన్నమాట. ఇవి రాత్రిపూట పూస్తాయి, పొద్దున్నే రాలిపోతాయి. అందుకని పారిజాతం చెట్టు కింద మంచి వస్త్రాన్ని ఏదన్నా పరుచుకొని ఆ పూలని పొద్దున్నే శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజలో వినియోగిస్తే ఆయన పరమ సంతుష్టుడు అవుతాడు అని చెప్తారు. ఈ విధంగా చక్కగా శ్రీకృష్ణుని యొక్క పూజని తులసి పూజలతో పారిజాత పూలతో చక్కగా పూజ జరిపించుకొని ఆయనకి వెన్న అటుకులని నివేదించి శ్రీకృష్ణుని కటాక్షానికి అందరూ పాత్రులు కావాలని సర్వే జనా సుఖినో భవంతు. శ్రీకృష్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. శ్రీదేవతాభ్యం సమస్త దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.